నమస్తే అండి. ఈరోజు డేటు ట్వంటీ ఫైవ్ పన్నెండో నెల రెండు వేల ఇరవై మూడు అండి. మనం ప్రజెంట్ గాదెవారిపల్లి గ్రామంలో ఆ, భాస్కర్ గారి చేలో ఉన్నామండి. R H S five one two Ravi seeds వాళ్ళది ఐదు వందల పన్నెండు తేజ రకం అండి. చూడండి ఎలా చిక్కగా కాపు ఎలా కాసిందో చూడండి. గెనుపు గెనుపు దగ్గరకు కానీ కాపు కాపు చిక్కదనం ఎకరం పాతిక లెక్క కాసినట్టు కాసిందండి. ఎకరం పాతిక లెక్క చూడండి సార్. చూడండి పై పైన తంతె కానీ దగ్గర దగ్గర కాపు కానీ రవి సీడ్స్ వాళ్ళది ఐదు వందల పన్నెండు. ఎటు చూసినా చూడండి కొమ్మలు. బొబ్బర్ అనేది మాత్రం ప్రజెంట్ అస్సలు ఒక చెట్టు కానీ అక్కడ ఎక్కడో హండ్రెడ్కి ఒక టూ పర్సెంటేజ్ ఉందండి. చూడండి కాపు కానీ పై తంతె కానీ చూడండి ఫ్లవరింగ్ కానీ దగ్గర దగ్గర కాపు, చిక్కన కాపు, చిక్కన కాపు. R H S S five one two Ravi seeds వాళ్ళది తేజ సన్న సన్న రకాలండి. తేజ ఎకరం పాతిక లెక్క కాసిందండి ఇప్పుడు ప్రజెంట్. రైతు అంటున్నారు ముప్పై క్వింటాల పైన కాసిందండి అని అంటున్నాడు. చూడండి మన పైన స్ప్రేయింగ్ కానీ ఎక్కడా చూడండి పూత పింద కానీ ఎక్కడో ఒక చెట్టు మాత్రం బొబ్బరి తగులుతుందండి. ఎక్కడో ఒక చెట్టు పైన తంతె కానీ చూడండి తంతె కానీ కింద స్టెప్ తీసేసుకొని మళ్ళీ పై స్టెప్ కాయటం బాగుందండి తోట. చూడండి బాగానే వచ్చింది.